ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 10వ అధ్యాయము. దక్షయజ్ఞ ధ్వంసము, కామదహనము. రుద్రుడా వార్తను విని కాలాంతకుని వలె భయంకరాకారుడై కోపమున తన తలపైనున్న జుట్టును పెకలించి నేలపై కొట్టెను. దాని నుండి భయంకరాకారుడును 1000 బాహువులు కల మహాబలశాలియగు వీరభద్రుడు వెలువడెను. అతడు పరమేశ్వరుడుకు నమస్కరించి నన్ను సృష్టించిన కారణమును తెలుపుమని చేతులు జోడించి అడిగాను. పరమేశ్వరుడు, నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించి ఆమె శరీర త్యాగమునకు కారణమైన దక్షుని సంహరింపమని ఆనతిచ్చెను. భూత సంగములను వీరభద్రుని వెంట పొండని పంపెను. ఇట్లు పరమేశ్వరుని ఆజ్ఞనందిన వీరభద్రుడు వాని వెంట వెళ్ళిన పరివారము యజ్ఞశాలను చేరి అతడనున్న దేవతలు, రాక్షసులు, మానవులు మున్నగు మహావీరులను అందరూ కొట్టిరి. సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతములను వీరభద్రుడు రాలగొట్టెను. సతీదేవి మాటను సతీదేవిని పరిహసించు ఎవరు ఏ అవయవములను సవరించుకునిరో వారి ఆ అవయవములను వీరభద్రుడు నాశనము కావించెను. దక్షుని శిరమును ఖండింపవలని వీరభద్రుడు ప్రయత్నించెను. కానీ మునిమంత్ర రక్షితముగు వాని శిరస్సును ఖండింపలేకపోయెను. పరమేశ్వరుడు ఆ విషయమును గ్రహించి తానే స్వయముగా దక్షుని శిరమును ఖండించెను. ఈ విధముగా వీరభద్రుడు, శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసమునకు మరలిపోయిరి. యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్ళి బ్రహ్మను శరణు వేడిరి. బ్రహ్మయు వారితో కలిసి కైలాసమునకు పోయెను. రుద్రుని వివిధ రీతులలో ఊరడించెను, స్తుతించెను. శివుని సమాధానపరిచి శివునితో కలిసి తిరిగి యజ్ఞశాలకు వెళ్ళెను. యజ్ఞశాలలో మరణించిన వారినందరినీ శివుని ప్రార్థించి బ్రతికింపజేసెను. శివుడును దక్షుని అవినయమునకు శిక్షగా బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షునకు మేఘముఖము నమర్చి బ్రతికించెను.
మరియు మేకగడ్డమును తెచ్చి భృగు మహర్షికి అమర్చెను. సూర్యునికి దంతములను ఇయ్యలేదు, కానీ వానికి పిండిని తినే శక్తిని మాత్రం ఇచ్చెను. అవయములను పోగొట్టుకున్న వారికి ఆ అవయములను కొందరికి ఇయ్యలేదు. యజ్ఞశాల ఈ విధముగా శివబ్రహ్మల వలన పునర్జన్మనందెను. యజ్ఞశాల ఎందున్న వారు శివుని ప్రార్థించిరి. యజ్ఞమును మరలా పూర్తి చేసి యజ్ఞాంతమున అందరూ తమ తమ స్థానములకు పోయిరి. శివుడును భార్యావియోగమున దుఃఖితుడై గంగాతీరమున ఉన్న పున్నాగ వృక్షము కింద తపమాచరించుకొనుతూ ఉండెను. దక్షుడి కుమార్తెకు సతీదేవి శరీరమును విడిచి మేనా హిమవంతుల పుత్రికగా పుట్టి పెరుగుతుండెను. ఈ సమయమున తారకుడను ఒక రాక్షసుడు తీవ్రముగా తపమాచరించి బ్రహ్మను మెప్పించెను. శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరి వలనను మరణము లేకుండునట్లు వరములను పొందెను. పరమేశ్వరునికి భార్యయే లేదు, పుత్రుడెట్లు కలుగును? కావున నేను అవధ్యుడను, నన్ను చంపువారెవరనూ లేరని తారకుడు తలచెను. వరగర్వితుడై సర్వలోకములను సర్వదేవతలను బాధింపసాగెను. దేవతలను తన గృహముల ఊడ్చుటకును దేవతా స్త్రీలను దాసీలుగను నియమించెను. దేవతలను బహువిధములుగా బాధించుచుండెను. దేవతలు వాని వలన బాధలను భరింపజాలక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షింపుమని బహువిధములుగా ప్రార్థించిరి. బ్రహ్మయును వారి మాటలను విని ఇట్లు పలికెను: దేవతలారా, నేను తారకునకు రుద్రపుత్రుని విడిచి ఎవరూ నిన్ను గెలువజాలరని వరమిచ్చిన మాట నిజమే. రుద్రపత్నియగు సతీదేవి దక్షుని యజ్ఞశాలలో శరీరమును విడిచినది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతీయుని పేరుతో పెరుగుతున్నది. రుద్రుడును హిమాలయ ప్రాంతమున తపము చేసుకొనుచున్నాడు. కావున మీరు పరమేశ్వరుడు పార్వతితో కలిగినట్టు విధానమును ఆలోచింపుడని వారికి తగిన ఉపాయమును సూచించెను. వారిని యథాపూర్వమును ఉండుడని ఊరడించి పంపెను. దేవతలందరూ ఇంద్రుని ఇంట సమావేశమైరి. బృహస్పతితో ఆలోచించిరి. ఇంద్రుడు నారదుని మన్మధుని స్మరించెను. ఇంద్రుడు స్మరించినంతనే నారదుడు మన్మధుడు ఇంద్రుడి వద్దకు వచ్చిరి. ఇంద్రుడు నారదుని చూచి, నారద మహర్షి, నీవు హిమవంతుని కడకు పోయి దక్షయజ్ఞమున శరీరత్యాగమునర్చిన సతీదేవియే నీ కుమార్తె పార్వతిగా జన్మించినది. పూర్వజన్మలో పరమశివుని భార్య అయి ప్రస్తుతము నీ కుమార్తెగానున్న పార్వతిని హిమాలయ శృంగమునందే తపమాచరించుతున్న శివుని సేవించుటకై పంపుము. ఆమెయే శివునికి భార్య కాగలదు, శివుడే ఆమెకు భర్త కాగలడు. కావున తపమాచరించుతున్నాడు. నీవు నీ కుమార్తెను పూర్వజన్మయందలి భర్తయగు శివునికి భార్యగా చేయుమని బోధింపుము అని చెప్పి నారదుని హిమవంతుని కడకు ఇంద్రుడు పంపెను.
నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని కడకపోయి పార్వతిని శివుని సేవకు పంపునట్లుగా, శివునికి పార్వతినికి వివాహము కావించున్నట్లుగా హిమవంతునికి ప్రబోధించెను. హిమవంతుడును శివుని సేవకై పార్వతిని నియమించెను. నారదుడు పంపిన తర్వాత ఇంద్రుడు మన్మధుని చూచి తారకాసుర పీడితులకు దేవతల హితము కొరకు, భార్యావియుక్తుడకు శివుని హితము కొరకు నీవు నేను చెప్పు కార్యమును చేయుము. నీ మిత్రుడకు వసంతునితో శివుడు తపమాచరించు ప్రదేశమునకు పొమ్ము. హృదయ మనోహరములకు వసంత ఋతుశోభలను ప్రవర్తింపజేయుము. పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణములను ప్రయోగింపుము. శివపార్వతులకు పరస్పరానురాగము కలిగి వారిద్దరికీ సమాగమం ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగును. దేవతలకు పరపీడనము పోవును. ఈ ప్రకారము చేయుమని మన్మధుని ఇంద్రుడు పంపెను. మన్మధుడును ఇంద్రుని ఆజ్ఞను పాటించి మిత్రుడు వసంతునితోనూ భార్యయగు రతీదేవితోనూ మలయానిలాది పరివారముతోనూ శివుడున్న తపోభూమికి పోయెను. అకాలమున వసంతకాలము ఆ ప్రాంతమున విజృంభించెను. ఆ ప్రాంతమంతయును బహువిధ పుష్ప సమృద్ధము మలయానిల బహుళము అయ్యెను. ఆ సమయమున తనకు పూజా పుష్పములు మున్నగు వారిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు సంభాషించుతుండెను. మన్మధుడు శివపార్వతుల సమాగమనకు ఇదియే తగిన సమయమని తలచెను. శివుని వెనుక భాగమున చెట్టుచాటును నిల్చుండి ఒక బాణమును ప్రయోగించెను. మరలా ఇంకొక బాణమును ప్రయోగింప సిద్ధముగా నుండెను. శివుడు తన మనస్సు చలించుటను గుర్తించెను. కారణమేమని విచారించెను. నిశ్చలమైన నా మనస్సిట్లు చంచలమగుట ఏమి? నాకిట్టి చాంచల్యమును కలిగించిన వారెవ్వరు అని విచారించి నలువైపులా పరిశీలించెను. బాణప్రయోగమనర్పబో మన్మధుడు చూచెను. తన చూపును పార్వతి నుండి మరల్చెను. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుట ఉన్న మూడవ కన్నుడు తెరిచెను. లోకభీషణమైన శివుని నేత్రాగ్ని మన్మధుని వారి ధనుర్బాణములను దహించెను. తమ కార్యమేమగును అని చూచుతున్న దేవతలు భయపడి కకావికలై పారిపోయిరి. వసంతుడు, మన్మధుని భార్య రతి శివుడు తమను కూడా శిక్షించునేమో, ఆ శిక్ష ఎట్లుండునో అని భయపడుతుండిరి. పార్వతీయు భయపడి కనులను మూసుకొని దూరముగా పోయెను. శ్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యెను. మన్మధుడు చేసిన పని దేవతలకు శివునకు ఇష్టమే అయినను మన్మధునకు మాత్రము అనిష్టమైన అనర్థము కలిగినది. ఒకవేళ శివునకు దేవతలకు కూడా అనిష్టమైన పనిని చేసినచో ఇంకా ఎంతటి ఆపద మన్మధునకు కలుగునో ఎవరు చెప్పగలరు?
కావున శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాకు వంశం వాడైన హేమాంగదుడు సత్పురుషులకు అనిష్టుడే యగును. సజ్జనులను గౌరవింపక పరమాత్మకు అహితమును, వైకల్యము గల వారిని అప్రసిద్ధులను ఆదరించి గౌరవించుటచే చేసిన దానికి శునకాది హీనజన్మలెత్తి బాధపడెను. కావున సాధుసేవ ముఖ్య కర్తవ్యము. అనాథలయడ దయ జాలి మితిమీరరాదు. ఈ విషయమును గమనింపవలయునని శృతదేవుడు వివరించెను. పరమశివునకు అనిష్టము చేయుటచే మన్మథుడు తరువాతి జన్మయందును బాధలు పడెను. పరమపుణ్యప్రదమైన ఈ కథను రాత్రి గాని పగలు గాని ఎవరు విన్నను జన్మ, మృత్యువు, ముసలితనము మున్నగు భయముల నుండి విడువబడుదురు. అనగా వారికి జన్మాదుల వలన భయమునుండదు అని శృతదేవ మహర్షి శృతకీర్తికి వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీభజ్జన సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.